ఓం నమః శివాయ్ ఫ్రెండ్స్, మీరు వృషభ భవిష్య యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. వృషభ రాశి ముందుగా నేటి పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు డిసెంబర్ 16, 2024 సోమవారం, పౌషమాసంలో కృష్ణ పక్షంలోని ప్రతిపద తిథిలోని ఆర్ద్ర నక్షత్రంలో శుక్ల అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం 11:57 నుండి మధ్యాహ్నం 12:39 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 8:24 నుండి 9:42 వరకు ఉంటుంది. రాహుకాలంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, ఆటంకాలు ఉండవచ్చు. దిశాశూల్లో తూర్పు దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా తూర్పు దిశలో ప్రయాణించవద్దు. వృషభ రాశివారు, మీరు గత కొన్ని రోజులుగా చాలా బిజీ రొటీన్గా గడుపుతున్నారు. ఈరోజు మీరు చాలా తక్కువ ఉపశమనాన్ని పొందుతారు. అయితే మీరు మీ అన్ని విషయాలను నిర్వహించడానికి ఈ సమయాన్ని ఉపయోగించాలి. పరిస్థితి అదుపు తప్పినందున మీరు మరింత ఆందోళన చెందుతారు. చాలామంది ప్రేమికులను క్రమబద్ధీకరించడం మరియు కేవలం ఒకరిని ఎంచుకోవడానికి ప్రయత్నించడం ద్వారా ఎక్కువ సమయాన్ని వృధా చేయవద్దు. మీ వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటుంది, కానీ ఈ సమయంలో అదృష్టం లేకపోవడం వల్ల మీ మ్యాజిక్ పనిచేయదు. మీరు ఒక నిర్ధారణకు వచ్చినప్పుడు మీరు సరైన పని చేశారని మీరు అర్థం చేసుకుంటారు. మీరు మీ ఉత్తమ విమర్శకులు. మీ పరిస్థితిని విశ్లేషించండి మరియు తదనుగుణంగా వ్యవహరించండి. ఈ రోజు మీరు సమయానికి అనుగుణంగా ముందుకు సాగడానికి మిమ్మల్ని మీరు ప్రేరేపించుకోవాలి. మీరు దిగజారకుండా ఏకాగ్రతతో ఉండండి. కాలక్రమేణా మీకు పెద్ద బాధ్యతలు అప్పగించబడవచ్చు. అప్పటి వరకు స్థిరంగా ఉండండి. సమయం మీ వైపు ఉంది. పరిశోధనలతో ప్రణాళికాబద్ధంగా పెట్టుబడి పెట్టండి మరియు ముందుకు సాగండి. ఈ సమయం మీకు అదృష్టమే. సామాజిక సెట్టింగ్లలో మీరు ఏ తప్పు చేయలేరు. నెట్వర్క్ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. కొత్త ఆదాయ వనరులను కూడా కనుగొనవచ్చు. ఈలోగా మీ ఖర్చులను జాగ్రత్తగా చూసుకోండి మరియు దొంగతనం మరియు ప్రమాదాలను నివారించడానికి జాగ్రత్తలు తీసుకోండి. వ్యక్తుల ప్రతిభను పెంచే సామర్థ్యం మీకు ఉంది. ఈ రోజు చెడు అలవాట్లు మిమ్మల్ని ఆకర్షిస్తాయి, కాని మీ తెలివిగల ప్రవర్తన మిమ్మల్ని ప్రతి సమస్య నుండి కాపాడుతుంది. గుంపు ఎల్లప్పుడూ సులభమైన మార్గాన్ని అనుసరిస్తుంది, కాని గుంపు ఎల్లప్పుడూ సరైన మార్గాన్ని అనుసరించాల్సిన అవసరం లేదు. కాబట్టి మీ స్వంత మార్గాన్ని ఎంచుకోండి. మీ ప్రియమైనవారు మిమ్మల్ని పూర్తిగా గౌరవిస్తారు మరియు ముందుకు సాగడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తారు. మీ బాధ్యతలను నెరవేర్చండి మరియు సంబంధాన్ని తాజాగా ఉంచడానికి ప్రయత్నిస్తూ ఉండండి. మీ అత్తమామల సమస్యలను పరిష్కరించడానికి మీరు అవసరం కావచ్చు. మీ శృంగార స్వభావం చుట్టుపక్కల వాతావరణాన్ని కూడా గులాబీమయం చేస్తుంది. ఇది కొన్ని ఉత్తేజకరమైన మరియు సంతోషకరమైన క్షణాలను అనుభవించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీ శారీరక ఆనందానికి ముందు మీ భాగస్వామితో లైంగిక ఆటలో కొంత సమయం గడపడం మీ సంబంధాన్ని విచ్ఛిన్నం చేయదు. ఈ మత్తు రోజున చెడు అలవాట్ల గురించి ఆలోచించవద్దు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలు పూర్తి అయినప్పుడు ఈరోజు మీరు సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంటారు. ఏదైనా పెద్ద పనిని ప్రారంభించడంలో వెనుకంజ వేయకండి, ఎందుకంటే మీరు చొరవ తీసుకుంటే తప్ప మీరు విజయాన్ని రుచి చూడలేరు. మీ కష్టమే మీ గుర్తింపు, దానిని కాపాడుకోండి. మీ స్నేహితులు మరియు సహోద్యోగులతో మంచి సంబంధాలు మీ పనితీరును మెరుగుపరుస్తాయి. ఈరోజు పార్టీలు, పానీయాలు మరియు డ్రగ్స్ మిమ్మల్ని ఆకర్షిస్తాయి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తెలివిగా పనిచేయడం వల్ల భవిష్యత్తులో అనేక సమస్యల నుంచి బయటపడవచ్చు. మీ దృష్టిని మరల్చవద్దు మరియు మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులతో సమయం గడపకండి. మీ మనస్సులో ఇన్వెంటివ్ ఆలోచనలు ప్రవహిస్తున్నందున ఈరోజు సృజనాత్మక మెరుపును అనుభవించండి. సాధారణ ఆలోచనల నుండి బయటపడటానికి మరియు రోజువారీ సవాళ్లకు అసాధారణ పరిష్కారాలను అన్వేషించడానికి ఇది మంచి సమయం. మీ అంతర్దృష్టిని విశ్వసించండి మరియు మీ ప్రత్యేక దృక్పథం పరిస్థితులకు విలువను ఎలా జోడిస్తుందో చూడండి. ఈ కాలం మీ అంతర్దృష్టిని విశ్వసించమని మరియు కొత్త అవకాశాలకు తెరవమని మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. ఇది మీరు ఊహించని అనుభవాలను నెరవేర్చడానికి దారితీయవచ్చు. సమలేఖనం మరియు మీ పరిసరాలతో కనెక్ట్ అయిన అనుభూతి. నేటి సానుకూల శక్తి ప్రాపంచిక పరిస్థితులను స్ఫూర్తిదాయకమైన క్షణాలుగా మార్చడంలో సహాయపడుతుంది. మీ మార్గాన్ని పునర్నిర్వచించే కొత్త దృక్కోణాలతో ఆలోచనలు చేయడానికి ఈ రోజును ఉపయోగించండి. స్పష్టత మరియు కనెక్షన్ గరిష్ట స్థాయిలో ఉన్నందున ఈ శక్తిని వ్యక్తిగత లేదా వృత్తిపరమైన ప్రాజెక్టులలోకి పంపండి. ఈ రోజు మీ సంబంధాలలో వ్యక్తిత్వం యొక్క అందాన్ని జరుపుకోండి. మీ వ్యక్తిగత చమత్కారాలు మరియు ప్రేమను వ్యక్తపరిచే విలక్షణమైన మార్గాలు మీ చుట్టూ ఉన్నవారిని ఆకర్షించే అవకాశముంది. మీ కనెక్షన్లోని సాధారణ మరియు విశిష్టమైన రెండు అంశాలను స్వీకరించి మీ భాగస్వామిలోని వ్యత్యాసాలను మెచ్చుకోండి. ప్రియమైన వారితో బంధాలను ఏర్పరచుకోవడానికి మరియు ఆదరించడానికి ఇది సరైన సమయం. మీరు వ్యక్తిగత డైనమిక్స్ను నావిగేట్ చేస్తున్నప్పుడు మీ వాస్తవికత మీ బలమని గుర్తుంచుకోండి. ఇది మీ వైపు ఇతరులను ప్రేరేపిస్తుంది మరియు ఆకర్షిస్తుంది. మీరిద్దరూ బహిరంగంగా వ్యక్తీకరించగలిగే నిజాయితీ, సహాయక వాతావరణాన్ని సృష్టించడం ద్వారా దీన్ని రూపొందించండి. ఈ ప్రయత్నాలు లోతైన సంబంధాలకు బలమైన పునాది వేస్తాయి మరియు పరస్పర గౌరవం మరియు ఆప్యాయతను పెంచుతాయి. దీనితో పాటు ఈరోజు మీ శుభ దిశ ఉత్తరం. ఖచ్చితంగా ఈరోజు ఉత్తరానికి వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8. ఈరోజు తులసి మొక్కకు నీళ్లు సమర్పించండి, మీ కోరిక నెరవేరుతుంది.